నెహెమ్యా ఎనిమిదో అధ్యాయము ఏడవ నెల రాగా ఇస్రాయేలీయులు తమ పట్టణములలో నివాసులయ్యుండిరి అప్పుడు జనులందరును ఏకమనస్కులై గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యహోవా ఇస్రాయేలీయులకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని యజ్రా అను శాస్త్రితో చెప్పగా యాజకుడైన యజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదువబడుదాని స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకొని వచ్చి నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగలవారికందరికి చదివి వినిపించుచు వచ్చెను ఆ జనులందరును ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి అంతట శాస్త్రీయగు యజ్రా ఆ పనికొరకు కర్తో చేయబడిన యొక్క మీద నిలువబడెను మరియు అతని దగ్గర కుడిపార్శ్వమందు మత్తిత్య శమ అనాయా ఊరియా హిల్కియా మయషేయా అనువారును అతని ఎడమ పార్శ్వమందు పెదాయా మిషాయలు మల్కియా హాషుము హష్బద్దానా జకరియా మిషుల్లాము అనువారును నిలిచియుండిరి అప్పుడు యజ్రా అందరికంటే ఎత్తుగా నిలువబడి జనులందరును చూచుచుండగా గ్రంథమును విప్పిను విప్పగానే జనులందరూ నిలువబడిరి యజ్రా మహాదేవుడైన యహోవాను స్థుతింపగా జనులందరు తమ చేతులెత్తి ఆమెన్ ఆమెనని పలుకుచూ నేలకు ముఖములు పంచుకొని యహోవాకు నమస్కరించిరి జనులు ఈలాగు నిలువబడుచుండగా యేశూవ బానీ షేరేబ్యా యామీను అక్కుబు అక్కు హోదియా మయసేయా కెలీటా అజరియా యోజాబాదు హానాను పెలాయాలును లేవీయులును ధర్మశాస్త్రము యొక్క తాత్పర్యమును తెలియజెప్పిరి ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించునట్లు దానికి అర్థము చెప్పిరి జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని మొదలు పెట్టగా అధికారి అయిన నెహమ్యాయు యాజకుడును శాస్తీయునకు యజ్రాయును జనులకు బోధించు లేవీయులును మీరు దుఃఖపడవద్దు ఏడ్వద్దు ఈ దినము మీ దేవుడైన యహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి మరియు అతడు వారితోనిట్లనెను పదండి క్రోవిన మాంసము భక్షించుడి మధురమైన దాని పానము చేయుడి ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకోనని వారికి వంతులు పంపించుడి ఏలియనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయను మీరు దుఃఖపడకుడి యహువ ఎందు వలన మీరు బలమొందుదురు ఆలాగున లేవీయులు జనులందరినీ ఓదార్చి మీరుదూహము మానుడి ఇది పరిశుద్ధదినము మీరుదూహ పడకూడదని వారితో అనిరి ఆ తరువాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నిటినీ గ్రహించి తినుటకును త్రాగుటకును లేనివారికి ఫలాహారములు పంపించుటకును సంభ్రమముగా ఉండుటకును ఎవరి ఎండ్లకు వారు వెళ్ళిరి రెండవ దినమందు జనులందరి పెద్దలలో ప్రధానులైన వారును యాజకులును లేవీయులును ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినవలెనని శాస్త్రియైన యజ్రా యొద్దకు కూడివచ్చిడి మోషేకు దయచేసిన గ్రంథములో చూడగా ఏడవ మాసపు ఉత్సవకాలమందు ఇస్రాయేలీయులు పర్ణశాలలో నివాసము చేయవలెనని వ్రాయబడియుండుట కనుగొనెను మరియు వారు తమ పట్టణములన్నిటిలోను ప్రకటన చేసి తెలియజేయవలసినదేమనగా మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను అడవి ఒలీవ చెట్ల కొమ్మలను గొంజి చెట్ల కొమ్మలను ఈత చెట్ల కొమ్మలను గుబురుగల వేరువేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలెను ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఎండ్ల మీదను తమ లోగిళ్లలోను దేవమందిరపు ఆవరణములోను నీటి గుమ్మపు వీధిలోను ఎఫ్రాయిము గుమ్మపు వీధిలోను పర్ణశాలలు కట్టుకొనిరి మరియు చెలలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహమును పన్నశాలలు కట్టుకొని వాటిలో కూర్చుండిరి నూను కుమారుడైన యహోశువ దినములు మొదలుకొని అది వరకు ఇస్రాయేలీయులు ఆలాగున చేసియుండలేదు అప్పుడు వారికి బహు సంతోషము పుట్టెను ఇదియుగాక మొదటి దినము మొదలుకొని వరకు అనుదినము దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచు వచ్చేను వారు ఈ ఉత్సవమును ఏడు దినముల వరకు ఆచరించిన తరువాత విధిచొప్పున ఎనిమిదవ దినమున వారు పరిశుద్ధ సంగముగా కూడుకునిరి